జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ వేదనగర్ గద్వాలనందు ఈరోజు పునర్వాస నక్షత్రం వసంత పంచమి సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో తొంభై మంది చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసం పండిత బ్రాహ్మణులచే నిర్వహించినట్లు పాఠశాల కరస్పాండెంట్ జయశ్రీ తెలిపారు. విద్యార్థులు నేడు సరస్వతీదేవి ఆరాధన చేయడం మంచిదని అక్షరాభ్యాసం నాడు దేవతలను పూజించి విద్యార్థుల చేత అక్షరాలు దిద్దించటం, పలక బలపం పట్టి శాస్త్రోక్తంగా చేపడితే చదువుల తల్లి కరోనా కటాక్షాలతో చదువుల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారన్న ప్రగాఢ విశ్వాసం ఉందని అన్నారు. మొదటగా వినాయక స్వామిని పూజించి విద్యల దేవత అయిన సరస్వతి దేవిని భక్తిశ్రద్ధలతో పూజలు నిర్వహించి ఈ అక్షరాభ్యాస కార్యక్రమం ప్రారంభించారు. విద్యార్థులతో తొలి అక్షరాలను బియ్యంపై రాయించే ఆచారం ఉందని, విద్యాబుద్ధులతో పాటు ఎల్లప్పుడూ ధనధాన్యాలు సమృద్ధిగా చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ విద్యార్థినుల తల్లిదండ్రులు సరస్వతి దేవిని పూజిస్తారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షుడు చిలువేరు సాయిబాబా, కార్యదర్శి కేంచ కృష్ణమూర్తి, సమితి కార్యదర్శి శ్రీనివాసరావు, తిరుమల రవి, వీరన్న అక్కల శాంతారాం, కమిటీ సభ్యులు, విద్యార్థి విద్యార్థినుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో నిజోగుష్యాప సర్వా దేవతా ఆపో. నీళ్ళలో గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యోర్జలేస్మిన్ సన్నిధిం కురు యాని సంప్రోక్ష. మీరు తెచ్చిన తెచ్చుకున్నటువంటి పూలు కానీ పండ్ల మీద కొబ్బరికాయ మీద కానీ ఆ పువ్వు. ఓం దేవోగం జ్యోత్పస్యేమగౌర్యమచరం గమనోదయ మృణయాన స్వస్తి అమృతం వై
అమ్మ, మీ దగ్గర అగ్గిపెట్టె ఉంటే సరిపోలేదంటే ఇక్కడ ఇస్తారు, అగరబత్తీలు ఇస్తారు వెలిగించి.
ఆపోదనయధాతనః మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
ఒక పువ్వు కానీ రెండు అక్షతలు కానీ తీసుకోండి అమ్మా.
అభివస్త్రాదవదమాకృష్ణాభిధేనో సుదకా పూజమా ప్రదినో దైవసోమ శ్రీ మహాగణాధిపతయే నమః.
గణపతి దగ్గర వేయండి ఆ పువ్వులు కానీ అక్షంతలు కానీ.
మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి.
మళ్ళీ తీసుకోండి పువ్వు కానీ అక్షంతలు కానీ.
ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతిర్యస్య పురస్తాదు ఆయుష్యమకర్యమృతమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. మహాగణాధిపతయే నమః.
గణపతి దగ్గర వేయండి.
మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదార్థం మే అక్షరా గంధద్వారాం ఈశ్వరాన్ని సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. అతః పుష్పైః పూజయామి. పువ్వులు కానీ అక్షంతలు కానీ తీసుకోండి. మనసులో గణపతయే నమః అనుకుంటూ నేను నమః అన్నప్పుడల్లా గణపతి దగ్గర కొద్ది కొద్దిగా పెడుతూ ఉండండి. ఓం ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, లక్ష్మీ గణపతయే నమః, విద్యా గణపతయే నమః, శక్తి గణపతయే నమః, సిద్ధి బుద్ధి గణపతయే నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షదాన సమర్పయామి. అతః ధూపం. అగరబత్తులు ఉన్నాయండి అందరి దగ్గర. ఆ గ్లాసులో మీరు పసుపు కుంకుమ వేసి వేసిన గ్లాసు ఉంది కదమ్మా, ఆ నీళ్లు కూడా దాంట్లో పట్టేసేయండి. ఓం మహాశ్రయాయ నమః, ఓం మాలిన్యై నమః, ఓం మహాభోగాయ నమః, ఓం మహాభుజాయ నమః, ఓం మహాభాగాయ నమః, ఓం మహోత్సాహాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం సురవందితాయ నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం మహాపాశాయ నమః, ఓం మహాకారాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం దివ్యాలంకారభూషితాయ నమః, ఓం వాగ్ ఓం సుదాసాయ నమః, ఓం వివిధ వినిద్రాయ నమః, ఓం పద్మలోచనాయ నమః, ఓం విద్యారూపాయ నమః.
ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. నా పేరు ఈదే జయశ్రీ. శ్రీ సరస్వతి శిశు మందిర్లో నేను ప్రధానాచార్యునిగా పనిచేస్తున్నాను. దాదాపుగా ఇక్కడ ఈరోజు మన సరస్వతి శిశు మందిర్ నందు వసంత పంచమి అంటే శ్రీ పంచమి అని అంటారు. సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయిస్తే జ్ఞానము, బుద్ధి అన్నీ కూడా కలుగుతాయన్నది మన నమ్మకము. కాబట్టి మన మా సరస్వతి శిశు మందిర్లో గత ముప్పై సంవత్సరాల పైబడి ఇక్కడ వసంత పంచమి నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి విద్యార్థులందరూ చాలామంది పే పేరెంట్స్ అందరూ కూడా పాల్గొంటారు. అయితే సరస్వతి శిశు మందిర్లో విద్యతో పాటు వినయము, విధేయతలు విద్యార్థులకు నేర్పించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చేర్పించిన విద్యార్థులు భవిష్యత్తులో తల్లిదండ్రులు కానీ గురువులకు కానీ సమాజానికి ఎలా తోడ్పడాలనేది మా సంస్థ యొక్క ఉద్దేశము. Okay, thank you sir.
ఆ నీళ్లు నీళ్లు అగరబత్తి దగ్గర వదిలేసేయండి.
శుభాకాంక్షలు అందరికి తెలియజేస్తూ, ఈరోజు మన సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము ఈ వసంత పంచమి రోజు మా గద్వాల శిశు మందిర్ పాఠశాలలో ప్రతి సంవత్సరం అక్షరాభ్యాసం పిల్లలకు చేయిస్తుంటాము. ఎక్కడో ఎక్కడో ఇక్కడ బాసరకు సరస్వతి శిశు మంది సరస్వతీదేవి ఉన్నది కాబట్టి అంత దూరం వెళ్ళలేని ఎవరైతే పేదవాళ్ళు పిల్లలు ఉంటారు కాబట్టి ప్రతి సంవత్సరం మా శిశు మందిర్ తరఫు నుంచి ప్రతి వాళ్ళకి ప్రతి సంవత్సరం దాదాపు నూరు నూట యాభై మంది పిల్లలు ఇక్కడికి వస్తారు. కొత్తగా అభ్యా అక్షరాభ్యాసం చేసే పిల్లలకు ఇక్కడ మా శిశు మందిర్ తరఫు నుంచి మేము వాళ్ళకు అక్షరాభ్యాసం చేయిస్తాము. ఈ ప్రతి సంవత్సరం మా పాఠశాలలో ఖచ్చితంగా ఇది చేసుకుంటాం.
చిన్నారులకు అక్షరాభ్యాసం చేయడానికి ఎంతో కుతూహలంతో, శ్రద్ధతో అన్ని సరస్వతి దేవాలయాలకు తమ చిన్నారులను తీసుకుని వెళ్తుంటారు. అదేవిధంగా మన సరస్వతి విద్యాపీఠము మన రాష్ట్రంలో ఎన్నో శిశు మందిరాలు జరుగుతున్నాయి. వాటి ఆధ్వర్యంలో కూడా మన విద్యాపీఠం హైందవ సంస్కృతి ప్రకారము మన చిన్నారులకు ప్రతి పాఠశాలలో కూడా విద్య అక్షరాభ్యాసము కావిస్తుంటారు. ప్రతి సంవత్సరము మన వేదనగర్లోని శిశు మందిర్ సరస్వతి శిశు మందిర్లో కూడా మన ఆచార్యులు ఎంతో శ్రద్ధతో, భక్తితో కూడా ఇక్కడ ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఎంతో విజయవంతంగా జరుపుతున్నారు. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగా వైభవంగా తల్లిదండ్రులు తమ చిన్నారులను మా పాఠశాలకు తెచ్చారు. అక్షరాభ్యాసం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ అయ్యగారు కూడా ఎంతో పవిత్ర భావనతో అందరితో పూజలు చేయించి అక్షరాభ్యాసం చేశారు. ఇది చాలా ఇక్కడ వేదనగర్లో ప్రత్యేకంగా జరిగే కార్యక్రమము కనుక అందరికీ కూడా సరస్వతీ దేవి కూడా వాళ్ళకు చదువు చదువుల తల్లి ఆశీర్వదించాలని అందరము కోరుకుంటున్నాము.